స్వామికి, పెంచలకోన క్షేత్రానికి.
పెంచలకోన శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది నెల్లూరు జిల్లా కిందకు వస్తుంది. మీరు ఈ ఏరియాకి వచ్చినప్పుడు దర్శించుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో వెంకటేశాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.